SP news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని మునికూడలి గ్రామంలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొల్లి చిరంజీవి సౌజన్యాల ఏకైక కుమార్తె ధనలక్ష్మి ఓణిల ఫంక్షన్లో రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పాల్గొని అక్షంతలు వేసి ధనలక్ష్మిని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల యువజన విభాగ అధ్యక్షుడు జక్కంపూడి గణేష్ హాజరై ధనలక్ష్మిని ఆశీర్వదించారు. అలాగే రాజమండ్రి రూరల్ నియోజకవర్గం తొర్రేడు నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉప్పులూరి వీర వెంకట సత్యనారాయణ ధనలక్ష్మిని అక్షంతలు వేసి దీవించారు. సీతానగరం మండలం ఎంపీపీ గుర్రాల జ్యోత్స్న, మండల వైసీపీ కన్వీనర్ గంటా శ్రీనివాసరావు, పెందుర్తి సునీల్, కండెల్లి పెద్దిరాజు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు చిన్నా సుబ్బారావు, మాదిగ పలువురు ఎంపీటీసీ సర్పంచ్లు హాజరై ధనలక్ష్మిని ఆశీర్వదించారు. అలాగే కొల్లి ఫౌండేషన్ నుండి కొల్లి బ్రదర్స్ అంతా హాజరై ధనలక్ష్మిని దీవించారు. ఎస్పీ న్యూస్ ఛానల్ అధినేతలు కొల్లి పోసి బాబు, సుజాత దంపతుల నేతృత్వంలో ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగాను జరిగిన ఈ కార్యక్రమానికి ఇంకా పలువురు పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, బంధుమిత్రులు సమక్షంలో శోభాయమానంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని వర్ణిస్తూ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ, పార్టీలో కీలకమైన వ్యక్తి కొల్లి చిరంజీవి అన్న ఏర్పాటు చేసిన మా ధనలక్ష్మి ఓణీల ఫంక్షన్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని, మా ధనలక్ష్మి నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో వెలసిల్లాలని ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఆశీర్వదించారు.
ఈవేళ మన పాప ధనలక్ష్మమ్మ ఫంక్షన్ సందర్భంగా నన్ను కూడా మీలో కుటుంబ సభ్యుడిగా భావించి మీతో పాటుగా ఈ కాసేపు ఈ వేడుకలో భాగస్వామునయ్యే అవకాశం ఇచ్చినందుకు మన చిరు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ భగవంతుడు మన ధనలక్ష్మమ్మని ధనంతోని ఆయురారోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని అన్నిటితోని కూడా చక్కగా ఆనందంగా సంతోషంగా ఉండేటట్టుగా చూడాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన పార్టీకి వీర విధేయుడు, మన కుటుంబంలో చాలా ముఖ్యమైన వ్యక్తి, మన చిరు ఇంట్లో ఫంక్షన్ అని అంటే ఖచ్చితంగా మన పార్టీలో ఉన్న అందరి ఇంట్లోని ఫంక్షన్ అన్నట్టే. కాస్త ఆలస్యమైంది, అన్యత భావించొద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మరి ఇంత ఆలస్యమైనప్పటికీ.